जड़चल्ले की आवाम के लिए खुशखबरी, सोहो आइसक्रीम पार्लर और चाट नज़द न्यू बस स्टैंड जड़चल्ले पर इफ्तिताह अमल में आ चुका है। हमारे यहाँ हम अक़साम के आइसक्रीम दस्तियाब हैं, इस्तिफ़ादा हासिल करें।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
కోల్కతాలోని ఆర్జీ కార్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో పనిచేస్తున్న జూనియర్ డాక్టర్ను అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ RMP రాష్ట్ర అసోసియేషన్ పిలుపు మేరకు శనివారం తాండూరు అసోసియేషన్ అధ్యక్షులు మహమ్మద్ ముగ్దోం ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా RMP doctor మాట్లాడుతూ కోల్కతాలో ఆర్జీ కార్ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో జూనియర్ డాక్టర్ మౌమిత దేబీనాథ్ వైద్యురాలిపై అత్యాచారం, దారుణంగా హత్య చేయడం దుర్మార్గమన్నారు. వెంటనే దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలన్నారు. ప్రభుత్వం కొత్త చట్టం తీసుకువచ్చి డాక్టర్లను రక్షణ కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి తాండూరు RMP డాక్టర్ అసోసియేషన్ అధ్యక్షులు RMP డాక్టర్ సుబ్బయ్య, అధ్యక్షులు RMP డాక్టర్ మహమ్మద్ మఖ్దూమ్, ఉపాధ్యక్షులు R M P doctor Pavan Kumar, general secretary R M P doctor Pasha, joint secretary R M P doctor Mahmood, adviser R M P doctor Maulana, treasurer Ganapathirao, executive member Y Shankar, Hanumanthu, members Dayanand, Anant Anant Kumar, ప్రచార కార్యదర్శి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక బిడ్డ చనిపోతే ఎంత బాధ ఉంటుందో వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళిద్దరూ దయచేసి
ఈ ఈ సబ్జెక్ట్ మాట చెప్పండి సార్.
వాళ్ళు తొందరగా ఈ సమస్యను పరిష్కరించి ప్రతి డాక్టర్కు రక్షణ కల్పించాలని, అంటే ఏ డాక్టర్కైనా ఈ విధంగా జరిగితే ఎంబడి ట్వంటీ వన్ డేస్లోనే వాళ్ళకి మరణశిక్ష ఇచ్చేటట్లు చట్టంలో మార్పు తీసుకురండి. అభయ చట్టము త్రీ సెవెన్ సిక్స్ ఏ ఉంది, three seven seven three seven six D ఉంది, కానీ అవి ఏం చట్టాలు? ఆ లొసుగులు తీసుకొని ఇంకా నిర్భయంగా తిరుగుతున్నారు. కాబట్టి ఈ చట్టాలు ట్వంటీ వన్ డేస్లోనే వచ్చేటట్లు నిర్దోషికి దోషికి కంపల్సరీ శిక్ష పడేటట్లు పడాలని చెప్పి చట్టం తీసుకురండి. దానికి అందరూ సహకరిస్తారు ప్రజలు. శుభం భూయాత్.
పిఎంపి యూనియన్ తాండూర్ సంఘం అధ్యక్షుడిని. ఇది ఏదైతే జరిగిందో కలకత్తాలో డాక్టర్ మేడం గారికి, ఇది చాలా బాధాకరమైన విషయం. ఎక్కడ పోయినా ఇప్పుడు సమాజంలో లేడీసే ఏ దాంట్లో అయినా ముందుండి చేస్తున్నారు. ఇలాంటిది ఒక డాక్టర్ అంటే దేవుడితో సమానం అంటారు.
డాక్టరే ఒక మళ్ళా ఆమె లేడీస్ ఉన్నందుకు తల్లితో సమానం, చెల్లెతో సమానం. అలాంటిది అవన్నీ ఏది మానవత్వం లేకుండా ఈ విధంగా చేసినందుకు చాలా బాధాకరమైన విషయం. ఆ వ్యక్తి ఎవడో వాడికి ఖచ్చితంగా శిక్ష పడాలి గట్టిగా అని పోలీసులు కానీ మరి గవర్నమెంట్ కానీ చర్య తీసుకోవాలని నేను అనుకుంటున్నా.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.